మీరు అబార్షన్ సంజీవని హాస్పిటల్లో జరిగిందనే విషయం చెప్పారు. డాక్టర్లు మాత్రం ఇక్కడ అసలు ఎటువంటి అబార్షన్స్ అనేది జరగలేదు అని వచ్చి జస్ట్ ఏదో ఒక కిట్ తీసుకొని వెళ్ళారు, కానీ అది పూర్తిగా అవాస్తవం అని చెప్పారు.
నేను టాబ్లెట్స్ తీసుకోవడం జరిగింది. సంజీవని హాస్పిటల్ సంజీవని హాస్పిటల్ నుంచి నేను టాబ్లెట్స్ తీసుకోవడం జరిగింది విత్ డాక్టర్ కన్సల్టేషన్. డాక్టర్ని కన్సల్ట్ అయ్యి స్కాన్ తీసిన తర్వాతనే నేను టాబ్లెట్స్ తీసుకోవడం జరిగింది సంజీవని హాస్పిటల్ నుంచి.
ఇక్కడ ఒక్క నిమిషం,
ఆ రిపోర్ట్స్ కూడా నేను సబ్మిట్ చేశాను. నాకు హాస్పిటల్లో అబార్షన్ జరగలేదు. It's a very early thing, early stage of pregnancy అనమాట. సో అబార్షన్ కాదు, aborted. I got aborted through tablets.
ఇప్పుడు ఈ ఈ ఎమ్మెల్యేకు మీకున్న రిలేషన్లో మీరు ఎందుకు ఎమ్మెల్యే వీడియో రికార్డింగ్ చేసుకోవాల్సి వచ్చింది? మంచిగా రిలేషన్ ఉన్నప్పుడు.
మంచిగా లేదండి రిలేషన్. అతను ఒకనొక టైంలో వన్ ఇయర్ తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే అతను నాతో మాత్రమే కాదు ఇంకొక ఆరు మంది అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు. దాని గురి ఆ ఆరు మంది అమ్మాయిల్ని కలవడం, కలిసే ప్రాసెస్లో అతను చాలా ప్లేసెస్కి వెళ్ళాడు. అవన్నీ నాకు తెలియడం జరిగింది. అప్పుడే చెప్పాను ఎమ్మెల్యే గారికి, ఇది ఇలాగే వదిలేద్దామండి, మీరు కామ్ అయిపోండి, నేను కామ్ అయిపోతాను, it's night Mere లాగా వదిలేద్దాం అనేసి నేను చెప్పాను. కానీ అతను ఒప్పుకోలేదు. అతని ఎఫర్ట్స్ అతను పెట్టడం జరిగింది. సో నా సేఫ్ సైడ్కి ఇఫ్ పెళ్ళి అన్నాడు, పెళ్లి చేసుకుంటే వెల్ అండ్ గుడ్ అనుకున్నాను. సో నా సేఫ్ సైడ్కి నేను రేపు మోసం జరిగినా సరే, ఏది జరిగినా సరే నాకు చెప్పుకోవడానికి ఉండాలి కాబట్టి నేను రికార్డ్ చేసుకున్నాను.
ఈ పెళ్లి అనే టాపిక్ శ్రీధర్ వాళ్ళ మమ్మీకి ముందే తెలుసా?
తెలుసండి, అందరికీ తెలుసు.
ఆమె విల్లింగ్
ముక్కా ఫ్యామిలీకి తెలుసు, అరవా ఫ్యామిలీకి తెలుసు.
ఇప్పుడు కాదండి, ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు మీ ఇద్దరి మధ్య ఎందుకు క్లాషెస్ వచ్చింది, ఎందుకు గొడవ తలెత్తింది, ఎందుకు విడిపోవాలనుకున్నాడు, దానికి కారణాలు ఏమైనా?
they are not willing అండి. విడిపో విడిపోయింది అతనండి, నాకు తెలియదు, ఇప్పటికీ రీజన్ తెలియదు నాకు. నేను అదే అడుగుతున్నాను. ఆల్ ఆఫ్ సడన్ గా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి మాట్లాడకుండా మానేసింది అతను. దానికి రీజనే నేను అడుగుతున్నాను, అతనే చెప్పాలి.
అంటే ఇప్పుడు మీరే చెప్పారు కదా మనం విడిపోదాం అని చెప్పి అన్నారు కదా, మరి అతనే విడిపోయా అంటే మీకు ప్లస్ పాయింటే కదా అయ్యింది.
If at all if at all he don't have the intention of marrying me, నా ఫ్యామిలీని టచ్ చేయాల్సిన అవసరం లేదు. వన్స్ నా ఈ సిక్స్ మంత్స్లో అతను చాలా చేశాడు. నేను వన్ ఇయర్ తర్వాత ఆ అమ్మాయిల గురించి తెలిసినప్పుడు నేను విడిపోదాం అనుకున్నప్పుడు నా ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేయలేదు అతను. సో నా ఫ్యామిలీ జోలికి కూడా రాలేదు, మా హస్బెండ్తో మాట్లాడడం ఎలాంటివి జరగలేదన్నమాట. సో ఆఫ్టర్ ఈ సిక్స్ మంత్స్లో మా బ్రదర్తో మాట్లాడడం, మా హస్బెండ్తో మాట్లాడడం, మా హస్బెండ్ వాళ్ళ అక్కతో మాట్లాడడం ఇవన్నీ చేశారు. So if at all he don't have any intention of marrying me, నా ఫ్యామిలీని టచ్ చేసి ఉండేది కాదు.
అంటే మీ ఎంటైర్ ఇష్యూలో ముక్కా రూపానందరెడ్డి ఇన్వాల్వ్ అయ్యాడా?
ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయ్యారండి, ఆయన ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉంది.
ఏ రకంగా?
ఏంటండి?
వాళ్ళు ఎప్పుడు కంట్రోల్ చేస్తూనే ఉండేవాళ్ళండి శ్రీధర్ని. శ్రీధర్ నాతో చాలాసార్లు చెప్పి డమ్మీ క్యాండిడేట్ అండి అది, అది రైల్వే కోడూరులో ఉన్న ఎవరికైనా తెలుస్తుంది.
మీరు వేరే ఫ్రెండ్స్ తోని కాంటాక్ట్ ఉంటే దాన్ని చూసి తప్పించుకునే ప్రయత్నం చేసిందా?
సారీ,
అంటే మీరు వేరే వాళ్ళతో ఎవరితో కాంటాక్ట్ ఉంటే అది చూసి తప్పించుకునే ప్రయత్నం చేశారా?
వేరే వాళ్ళతో కాంటాక్ట్
అంటే వేరే
ఇప్పుడు అతను వేరే వాళ్ళ అమ్మాయితో అలా మీరు కూడా ఎవరితో ఉంటే అది చూసి తప్పించుకునే ప్రయత్నం చేశారా?
వేరే వాళ్ళతో అన్నారు అట్లా
నేను ఎవరితో కాంటాక్ట్
అదర్ పర్సన్తో మీరు కాంటాక్ట్ ఉన్నారా లేరా?
నేను ఎవరితో కాంటాక్ట్ లో లేను. అది నా ఫోన్ తీసుకున్నప్పుడు అందరికీ అర్థమవుతుంది.
ఇప్పటి వరకు వీణ గారు, ఇప్పటి వరకు రిలీజ్ అయిన వీడియోలో మీరు స్టార్టింగ్ నుంచి నన్ను బలవంతం చేశాడు, ఇబ్బంది పెట్టాడు, నన్ను ప్రతిసారి టార్చర్ చేసేవాడు అని. కానీ ఆ వీడియోలు ఎక్కడ కూడా మీరు భయపడ్డట్టు బెదిరించినట్టు లేదు. చాలా హ్యాపీగా సంతోషంగా ఒక లవ్ రిలేషన్ నడిచింది మీ ఇద్దరి మధ్య.
నేను ఈ వన్ ఇయర్ లో జరిగింది నేను మీకు చూపించలేను, ఎందుకంటే నేను ఈ వన్ ఇయర్ నేను అసలు రికార్డ్ అనేది చేయలేదు అతని గురించి. అతని గురించి ఎప్పుడైతే వేరే అమ్మాయిల విషయంలో బయటపడిందో అప్పటి నుంచే నేను రికార్డ్ చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచే తను నా మీద ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. నేను విడిపోదామన్నా కూడా
ఆ విషయం అతను కూడా తెలుసు
ఏది ఇంకొకటి ఇంకొకటి విషయం క్లారిటీగా చెప్తున్నా. నేను స్క్రీన్ రికార్డ్ చేసిన ప్రతిసారి శ్రీధర్కి చెప్పే చేశాను, శ్రీధర్కి తెలిసే చేశాను.
వేరే అమ్మాయితో ఉన్నారని తెలిసి కూడా మీరు ఎందుకు అతనితో ఆ వీడియో కాల్స్ అవన్నీ మాట్లాడడం అవన్నీ ఎందుకు చేశారు మరి? వేరే వాళ్ళతో ఉన్న ఉన్నారని తెలిసి కూడా మరి.
ఇప్పుడు అసెంబ్లీ నుంచి వీడియో కాల్ చేసింది ఎవరండి? నేను
అంటే ఓకే, ఇప్పుడు ఒక వీడియోలో మరి తను కొంచెం అవి కూడా చూపిస్తున్నారు కదా, స్టిల్ మీరు ఆ వీడియో కాల్ ఎందుకు మాట్లాడారు? కట్ చేయొచ్చు కదా, రికార్డ్ చేస్తున్నది.
అతను నేను కట్ చేస్తే అతను నేను కట్ చేస్తే నైట్ లెవెన్ థర్టీ ఆ టైంకి మా వాళ్ళకి చేస్తున్నాడండి.
మీరు అక్కడ కూడా కాల్ కట్ చేసే ఆప్షన్ కదా, స్టిల్ మీరు కాల్ కట్ చేయలేదు కదా అక్కడ.
మీరు ఇది నా నా నన్ను అడగడం కంటే ఎందుకు చేసావని చెప్పి శ్రీధర్ని అడగడం బెటర్.
త్రిసభ్య కమిటీ ముందు నిన్న నిన్న త్రిసభ్య కమిటీ ముందు ఏడు గంటల విచారణ ఎదుర్కొన్నాడు. ఆయన దగ్గర కూడా చాలా ఎవిడెన్స్ ఉన్నాయి, ప్రొడ్యూస్ చేశానని చెప్తున్నాడు. నెక్స్ట్ మీరు కూడా కమిటీ ముందుకు వెళ్ళి మీరు కూడా అంశాలన్నీ చెప్తారా ఏంటి నెక్స్ట్ ఎట్లుండబోతుంది?
ఇప్పుడు అతని ఫోన్లో ఏమున్నాయో నా ఫోన్లో కూడా సేమ్ ఉంటాయి. అతను ఏం డిలీట్ చేసినా సరే నా ఫోన్లో ఉంటాయి, నేనేం డిలీట్ చేసినా సరే అతని ఫోన్లో ఉంటాయి.
అంటే తను కూడా రికార్డ్ చేశారా మీకు చెప్పి?
చాట్
స్క్రీన్ షేర్ ఉంది కదా, స్క్రీన్ షేర్ చేశారు కదా అతను మీకు.
వీడియో
అతను అడుగుతున్నది కాదు.
స్క్రీన్ రికార్డింగ్ మీరు చేశారు, ఆయన కూడా చేశారు.
ఆయన దగ్గర కూడా చాలా ఉన్నాయి. నేను ఇలా చేశాను అని చెప్పేసి నాకు పంపించడం జరిగింది.
అంటే ఇద్దరు ప్రీ ప్లాన్ గానే ఉన్నారు, ఎవరికి ఏ మోసం జరిగింది?
ఎడ్యుకేటెడ్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ వెంటనే వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ చేయొచ్చు, కానీ చేయలేదు. ఆ తర్వాత చాలా సంఘటనలు జరిగాయి, కంప్లైంట్ చేయొచ్చు, చేయలేదు. అంటే మీరు శ్రీధర్ని ట్రాక్ చేయాలన్న ఉద్దేశంతో ఇదంతా నడిపించారనుకోవచ్చు.
శ్రీధర్ని ట్రాప్ చేయాలంటే నాకు ఒక ప్రెగ్నెన్సీ చాలండి ట్రాప్ చేయడానికి. అతన్ని డబ్బులు అడగాలన్నా కూడా, అతన్ని ట్రాప్ చేయాలన్నా కూడా నాకు ఒక్క ప్రెగ్నెన్సీ చాలు. ఒక్క ప్రెగ్నెన్సీతో నేను
అవసరం లేదు కదా.
నేను ఇంత కథ చేయాలనుకోలేదండి. అతని ఫోర్స్.
అంటే మీరు అతను మిమ్మల్ని మోసం చేశారు, మీరు అతన్ని మోసం చేశారు, అంతేనా?
మోసం అని నేను ఎక్కడ చెప్పలేదు. మాట్లాడడం మానేసింది అతను, మాట్లాడడం మానేసింది అతనండి. నేను మోసం చేయాలనుకుంటే నేను మాట్లాడడం మానేసేదాన్ని.
ఆయన బెదిరించాడు.
ఏం?
అతను మిమ్మల్ని కాదని వేరే అమ్మాయితో లీగల్ ఎఫైర్ పెట్టుకున్నారని మీరు, అతను ఏమంటాడంటే మమ్మల్ని కాదని ఇంకా వేరే వాళ్ళతో
అది ఇన్వెస్టిగేషన్
అది ప్రూవ్ చే అది నేను అతను వేరే వాళ్ళతో ఉన్నాడని చెప్పేసి నేను ప్రూవ్ చేయగలను. నేను వేరే వాళ్ళతో ఉన్నానని చెప్పేసి అతను ప్రూవ్ చేయగలడా? I'm asking.
ఇప్పుడు ఏదైనా ఇన్వెస్టిగేషన్ లో ఉంది, తేలుతుంది.
That is it.
సరే, ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారండి? ఎందుకంటే ఇప్పుడు మీరు ఎలాగో పెళ్లి చేసుకోరు, ఆయన ఎలాగో కేసులు ఎదుర్కొంటున్నాడు, త్రిసభ్య కమిటీ ముందుకు వెళ్ళాడు. నెక్స్ట్ స్టెప్ ఏంటి? మీరు ఏం చేయబోతున్నారు?
లీగల్ గా ఏ ఏ పనిష్మెంట్ కి డిజర్వ్ అయితే అదండి అతను.
మేడం, మీరు ప్రజెంట్ ఎవరైతే మీ హస్బెండ్ తో ఉన్నటువంటి ఇష్యూస్ సంబంధించి కాకుండా ప్రీవియస్ గానే మీరు బద్వేలు పోలీస్ స్టేషన్ లో ఒక కంప్లైంట్ రైజ్ చేశారు. అంతకంటే ముందు కూడా మీకు మ్యారేజ్ అయిందని కూడా కొన్ని కంప్లైంట్ కాపీలను బయటకు వచ్చాయి. వాటికి సంబంధించి ఏం చెబుతారు?
ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ కాపీస్ చూపిస్తున్నారు, డివోర్స్ అయినట్టు కాపీస్ చూపిస్తున్నారు.
అట్లా కాదండి, ఇప్పుడు మీరు హస్బెండ్ కాకుండా ప్రీవియస్ గానే
యా యా అదే ఎఫ్ఐఆర్ కాపీ ఎఫ్ఐఆర్ కాపీ చూపిస్తున్నారు, డివోర్స్ కాపీ చూపిస్తున్నారా? నాకు డివోర్స్ అయినట్టు బద్వేల్ కో బద్వేల్ పోలీస్ స్టేషన్ నుంచి ఎఫ్ఐఆర్ తీసుకున్న వాళ్ళు కోర్టు నుంచి డివోర్స్ కాపీ తీసుకోలేరా?
కాదు కదా సార్, ఎఫ్ఐఆర్ సర్టిఫికేట్ కాదు.
డివోర్స్ డివోర్స్ అయినవి
అది అది కూడా ఇన్వెస్టిగేషన్ అది కూడా
ఆల్రెడీ మ్యారేజ్ చేసుకున్నారా లేదా?
లేదండి, లేదు.
ఎఫ్ఐఆర్.